కనవచ్చి ఇట్టిదట్టిది యనియన రాకుండు బయలు అదే కనుగొనుమి. కనరాకపోతే శూన్యం బనుమిట్టిది ఎట్టిదనుచు పలుకా వచ్చినను ఎరుక దాంట్లో పలికిజొచ్చినను. విను మా బయలును నీవేమని నా నొప్పెదగా నొప్పను నీ మాటను నే చెప్పిన రీతిగన వస్తే పలుక వచ్చినను ఎరుక దాంట్లో పలికి జొచ్చినను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధ ప్రకరణంలో మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో అదిగో ఉన్నది చూడు, దానిని లేదు అని అనకు అని, అది నీచే తెలియుట సాధ్యము కాదని, ఎందుకని తన్మాత్రలతో కూడినటువంటిదైతే నీచే తెలుసుకునేందుకు వీలు పడుతుందని, తన్మాత్ర రహితమైనటువంటిది బట్టబయలని, దానికి సాటి అయినది వేరేది లేదని, లేనెరుకతోనే పరిపూర్ణమును ఉండజూసి ఇక ఎరుకను పోదొట్టమని, ఇక ఏమీ పట్టదని దృఢం చేసినటువంటి గురుదేవులు, నాయనా శిష్య, కనవచ్చి ఇట్టిదట్టిది అని అనరాకుండు బయలు అదే కనుగొనుమీ, కనరాకపోతే శూన్యంబను మిట్టిది ఎట్టిదనుచు పలుక వచ్చినను ఎరుక దాంట్లో పలికి జొచ్చినను. శిష్య, ఎరుక దానిలోనే పలికి పలుకై వస్తూ ఉన్నది శిష్య. దానికి ఏమాత్రము సంబంధము లేకుండా వచ్చినటువంటిది నాయన ఈ పలుకు, దానిలో ఈ శబ్దం, దాని ద్వారానే ఏర్పడినటువంటివే పంచభూతములు. అయితే ఇట్టిది అట్టిది అని పలికేటువంటిది ఏది? ఎరుక. అయితే శిష్య, కనవచ్చి ఇట్టిది అట్టిది అని అనరాకుండు బయలు అదే కనుగొనుమి. ఇది గురువు గారి యొక్క సంజ్ఞచే పరిపూర్ణాన్ని ఉండ చూడాలి. అందుకే గత కందార్థంలో లేదనకు మున్నదదుగు అన్నది. అయితే అది ఇట్టిది అట్టిది అనేందుకు వీలు లేనటువంటిది బయలు అదే కనిపిస్తుంది కదా శిష్య, దర్శించావు కదా, కనుగొనుమి చూడు నాయన.
బాగా చూడు నాయన, తన్మాత్ర రహితమైనటువంటి దానిని లేనెరుకతో ఉండచూడు శిష్య. కనిపిస్తుంది కదా శిష్య, కనరాకపోతే శూన్యంబను. అది నీకు కనిపించలేదు అనుకో, అంటే అక్కడ నీ ఉన్నట్లే, నీ ఉంటేనే అది కానరాదు. ఎందుకని? నీవనే దర్వాజా ఏదైతే ఉన్నదో, నీవనే తెరే ఉన్నది శిష్య, దానికి నీకు మధ్యగా నీవే తెర శిష్య దానికి. అలా కానరాలేదు అనుకో, దాని శూన్యంబును. శూన్యమైనటువంటిది ఏది? ఈ శబ్దమే శూన్యం. ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకపోయేటువంటిది శూన్యం. ఏ కాలమందునా ఉండబడేటువంటిది పరిపూర్ణం. శూన్యమనేది మితి కలిగినటువంటిది, ఆవరణముతో కూడినటువంటిది శూన్యం. శూన్యరహితమైనటువంటిది పరిపూర్ణం. శూన్యము కానిది పరిపూర్ణము, శూన్యమయ్యేటువంటిది ఎరుక. కనరాకపోతే శూన్యంబను. ఇట్టిది అట్టిదనుచు పలుక వచ్చినను, ఎరుక దాంట్లో పలికి జొచ్చినను, దానిలో పలికి దానిలో ఎప్పుడైతే ఉన్న పరిపూర్ణమును ఉండ చూసినటువంటి ఎరుక ఏమవుతుంది? లేనిదవుతుంది. నీవు అక్కడ పలకాలి అంటే పరిపూర్ణమును దర్శించిన పిమ్మట నీకు పలుకు లేదు శిష్య, అక్కడ దానిలో పలుకే లేదు నాయన. దానిలో వినుమా బయలును నీవేమనినా నొప్పెదా గానొప్పను నీ మాటను నే చెప్పిన రీతి గనవస్తే. ఎలా అంటే ఆ బయలు ఏదైతే ఉన్నదో అది నే చెప్పిన రీతిగా కనిపించింది అనుకో, నీ మాట నేను అంగీకరించను. ఏ మాట? నీవనేటువంటి శూన్యం ఏదైతే ఉన్నదో ఆ మాట నేను అంగీకరించను. బయలును నీవేమనినా నొప్పెదా కానీ ఒప్పను నీ మాటను. అంటే దేనిని ఒప్పను? నీ మాట అనబడేటువంటి పలుకును నేను ఒప్పను శిష్య. ఆ శబ్దం ఏదైతే ఉన్నదో, ఆ శబ్ద బ్రహ్మం ఏదైతే ఉన్నదో, ఆ నాద బ్రహ్మం ఏదైతే ఉన్నదో దానిని నేను అంగీకరించను శిష్య. అది శూన్యం నాయన అది. అందుకే బయలు అదే కనుగొనుమి అంటున్నా. అది కానరాకపోతే శూన్యం. ఈ శబ్దం అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది శూన్యం కావుననే చెప్తున్నారు గురుదేవులు. కాన ఒప్పను నీ మాటను, నీ పలుకు ఏదైతే ఉన్నదో దానిని ఒప్పను. నే చెప్పిన రీతి కన వస్తే ఇది కన వస్తుందా? నే చెప్పిన రీతి తన్మాత్ర రహితమైనటువంటి పరిపూర్ణములే ఉన్నదా శూన్యం? లేదు నాయన. ఇది అంతలో ఉండి అంతలో పోయేదే నాయన. ఇది ఇట్టిది అట్టిదే కానీ అంతటా ఉండబడేటువంటిది కాదు నాయన. ఇది అంతట్లో ఇంతట్లో ఉండబడేటువంటిదే శిష్య ఇది, అంతేగాని ఎప్పుడూ ఉండబడేటువంటిది కాదు నాయన. ఇది పరిపూర్ణము స్వతసిద్ధమైనది శిష్య, దానిలో లేకుండానే తోచినటువంటిది నాయన నీ మాట, నీ పలుకు, నీ శబ్దం ఏదైతే ఉన్నదో, ఈ తన్మాత్రలు ఏవైతే ఉన్నవో అలా వచ్చినటువంటిది. నే చెప్పిన రీతి కనవస్తే ఏటి నే చెప్పిన రీతి? నేను నీకేదైతే త్రిమంత్రములను బోధించి వాటి యొక్క మంత్రార్థ మంత్రవర్ణ మంత్ర గోప్యాలను నీకు ఎరిగించాను కదా శిష్య, ఆ విధంగా ఉండాలి అది. నీవేమనినా ఒప్పెద కానీ ఒప్పను నీ మాటను. నీ మాట ఏదైతే ఉన్నదో అది నిలిచే మాట కాదు శిష్య, అది శూన్యమైనటువంటి మాట నాయన. అది పలుక వచ్చినను ఎరుక దాంట్లో పలికి దొచ్చినను ఏ మార్పులు చెందకుండా ఉండబడేటువంటిది ఇట్టిది అట్టిది అనరానట్టిది బయలు నాయన. దానిని దర్శించు శిష్య అని మనకు చక్కని పరిపూర్ణ బోధను 137వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.